నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలిపూజ. ఫ్రెండ్స్, అన్ని చోట్ల రాష్ట్రం మొత్తం మీద hindu sammelanam జరుగుతున్నాయి. సో దాంట్లో భాగంగానే chitwel మండలంలో జరిగినది ఈరోజు. సో chitwel మండలంలో ముఖ్య అతిథులుగా శ్రీ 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 విరజానంద స్వాముల వారు వేంచేశారు. అచలానంద ఆశ్రమము వారు తోటపల్లి బ్రహ్మంగారి మఠం నందు నివాసం ఉంటున్నారు. సో వారి యొక్క స్పీచ్ ఈరోజు మనం వినబోతున్నాం. ఈ కార్యక్రమం శ్రీ వరదరాజస్వామి దేవస్థానం పాత chitwel నందు 24 అంటే అనగా ఈరోజు బుధవారము ఉదయం 9 గంటల నుంచి స్టార్ట్ అయింది. సో ఈ ప్రోగ్రామ్కి మన శ్రీ స్వామివారు శ్రీ విరజానంద స్వాముల వారు స్పీచ్ అద్భుతంగా చెప్పారు. సో ఆ యొక్క స్పీచ్ మనం విందాము. పూర్తిగా సుమారు 1 గంట ఉంటుంది, కానీ హాఫ్ అన్ అవర్ మాత్రమే, అంటే 25 మినిట్స్ మాత్రమే ఇందులో ఉంది. మిగతా భాగం నెక్స్ట్ పార్ట్లో ఉంటుంది. సో అది మాత్రం అద్భుతంగా ఉంటుంది ఆ స్పీచ్. మనం మీకు కానీ ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe.
ఇటువంటి ఆవిష్కరణలకు అన్నింటికీ మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి నా పూర్వ ఋషి పరంపరకు శిరస్సు వంచి నమస్కరిస్తూ వారికి ప్రతిరూపంగా ప్రతినిధిగా ఈ లోకంలో సంచరించి మాబోటి వారిని ఎందరినో తీర్చిదిద్దినటువంటి మద్గురు వరేణ్యులు శ్రీ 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 యోగి అచలానంద స్వాముల వారికి శిరస్సు వంచి నమస్కారాలు చెబితే అది అబద్ధమైన నిజము అని నమ్మేటువంటి సమాజంలో మనం ఉన్నాం. అబద్ధం వా సుబుద్ధం వా కుంతీపుత్రో వినాయక అంటే నువ్వు తడుముకోకుండా వినాయకుడు కుంతీపుత్రుడని 10 సార్లు అంటే ఇక్కడ ఉన్నటువంటి 200 మంది 300 మందిలోనూ 3 వంతుల మంది ఇది వాస్తవము అని నమ్మేటువంటి పరిస్థితి ఉంది. ఒకరు ముద్దు, ఇద్దరు హద్దు, ఆపై వద్దు అనేటువంటి పిచ్చి పిచ్చి స్లోగన్లన్నీ కూడా విని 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 ఆ జాడ్యం ఈ మెదడులోకి ఎక్కి మన మనస్సులోకి ప్రవేశించి హిందూ సమాజమంతా కూడా సంతానమే నిజమైనటువంటి సంపద అనేటువంటి స్థాయి నుండి ఎక్కువ సంతానమైతే భారము అనేటువంటి ఆలోచనలోకి వచ్చింది. ఈ విషయాన్ని తెలియచేస్తూ అమ్మ సంతానాన్ని కనటంలోనూ సమాజాన్ని సంస్కరించడంలోనూ పిల్లలకి సంస్కారాలు అందించడంలోనూ ఎటువంటి పాత్ర పోషించాలో ఆ వివరాలన్నీ కూడా అద్భుతంగా వివరించినటువంటి అమ్మ జయలక్ష్మి గారికి, వేదిక మీద నేను కూడా హిందువుని, మనమంతా బంధువులం. ఒక హిందువుగా నేను ఏ పార్టీకి చెందినటువంటి వాడినైనా కావచ్చు, ఏ కులానికి చెందినటువంటి వాడినైనా కావచ్చు, ఏ వీధికి సంబంధించినటువంటి వాడినైనా కావచ్చు, నేను హిందువుని, నా బాధ్యత ఉంది. కాబట్టి hindu sammelanamలో నేను కూడా ఉంటాను అని వచ్చి మన మధ్యలో కూర్చున్నటువంటి సర్పంచ్ గారికి అన్నింటికీ మించి ఈరోజు నా పొలం, నా స్థలం, నా ఇండ్లు, నా పెండ్లాం, నా పిల్లలు, నా ఎనుములు, నా బ్యాంక్ బ్యాలెన్సు అని ఆలోచించుకునేటువంటి రోజులలో నేను నా గురించే కాదు, నా దేశం గురించి ఆలోచిస్తాను, నా ధర్మం గురించి ఆలోచన చేస్తాను. ఎందుకు అంటే 1990 నాటికి కాశ్మీర్లో ఉండేటువంటి పండితులంతా కూడా ఈరోజు మరుగుదొడ్లు శుభ్రం చేస్తున్నారు అని మనం చెప్పుకున్నటువంటి పండితులంతా కూడా నేను ఇంటి మీద ఇల్లు, ఇల్లు మీద ఇల్లు కట్టాను, మిద్దె మీద మిద్దె, మిద్దె మీద మిద్దె పెంచుకుంటూ పోయాను, నేను రోజుకో అంతస్తులో నేను బ్రతకగలను, పొలం ప్రక్కన పొలం, పొలం ప్రక్కన పొలం కొనుక్కుంటూ పోయాను, 25 ఎకరాలకు పైన సంపాదించాను, నాకేమీ ఇబ్బంది లేదు, నాకు ఇద్దరు పిల్లలున్నారు, కావలసినంత బ్యాంకు డిపాజిట్ ఉంది, నేను మంచి పదవిలో ఉన్నాను, సమాజంలో నాకు గౌరవం ఉంది, నా ఇంటిని నేను చూసుకుంటే చాలు, నా కడుపుకు నేను తింటే చాలు, నా పెండ్లాం పిల్లలు హాయిగా ఉంటే చాలు అని చెప్పి ఆలోచన చేసినటువంటి సమాజానికి ఎదురైనటువంటి చేదు వాస్తవం ఏమిటి అంటే, తెల్లవారేసరికి ప్రతి ఇంటి గోడ మీద మీరు బ్రతకాలి అంటే మీ ఆడవాళ్ళని, మీ ఆస్తులని మాకు అప్పచెప్పి ప్రాణాలతో బ్రతకాలంటే పారిపోండి అని ఇళ్ల మీద రాసి ఇంట్లో ఉన్న వాళ్ళని బయటకు లాగి తరిమి తరిమి కొట్టి నరికి చంపి మగవారి ముందే ఆడవారి మీద అఘాయిత్యాలు చేసి పసిపిల్లల మీద దాష్టికాన్ని చూపి నానా యాతన పడితే నా హిందూ సమాజం, అక్కడ ఉన్నటువంటి హిందూ సమాజం బ్రతుకు జీవుడాలు ఆ అమ్మాయిని కారు ఎక్కించండి అంటే ఎక్కించుకుని పోతున్నారు. ప్రశ్నించే అధికారం తల్లిదండ్రులకు లేదు, సమాజంలో ఎవరికీ లేదు. కేరళలో లవ్ జిహాద్ ఏమి జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. నా చుట్టూ ఇలా చాప కింద నీరులాగా ప్రమాదం పొంచి ఉంది. నా ప్రదేశం ప్రశాంతంగా ఉన్నా తేరుకోకపోతే, మేలుకోకపోతే రేపు నేను సంపాదించిన ఆస్తులు కానీ, నేను వృద్ధి చేసినటువంటి సంపద కానీ నా పిల్లలకి వాడుకోవడానికి కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి ఈ దేశ ధర్మాల రక్షణ కోసం నేను పని చెయ్యాలి, సమయం ఇవ్వాలి అనేటువంటి సత్యాన్ని గుర్తించి సమాజం కోసం పనిచేస్తున్నటువంటి పెంచల్ రెడ్డి గారికి అన్నింటికీ మించి పదవులు ఇస్తామని ప్రలోభ పెట్టినటువంటి కాలం ఉంది, ధనం చూపించి ఆశలు చూపించినటువంటి కాలం ఉంది, కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి అని మభ్యపెట్టినటువంటి కాలం ఉంది. నీ మంచం మీద ఉన్నటువంటి నీ భర్త బ్రతకాలి అంటే మా కేంద్రానికి రావాలి, ప్రార్థన చెయ్యాలి అని భయపెట్టినటువంటి కాలం ఉంది. ఎన్ని చేసినా మతం మారనటువంటి సమాజాన్ని మీరు మతం మారకపోతే మరుగుదొడ్లు కడగాలి అని హెచ్చరించినటువంటి కాలం ఉంది. బ్రిటిష్ వాళ్ళు ఇలా మరుగుదొడ్లు కడగమంటే మతం మారడానికి సిద్ధపడకుండా మరుగుదొడ్లు కడగటానికి పొరకలు పట్టుకొని శుభ్రం చేస్తున్నటువంటి సమాజాన్ని, ఒరే మీరు మరుగుదొడ్లు కడిగేవారు, మీరు పంచములురా అని ఊరి చివరన నిలబెట్టి మీరు అంటరాని వారురా అని ఈ దేశంలోనూ ఈ ధర్మంలోనూ లేనటువంటి అంటరానితనాన్ని వారికి అంటగట్టి అవమానపరిచినా కూడా మతం మారని సమాజం ఈ దేశంలో అనేక మంది ఉన్నారు. గొంతు మీద కత్తి పెట్టి మతం మారతావా మరణిస్తావా అంటే చావనైనా చస్తాను కానీ నా మాతృ భూమికి ద్రోహం చెయ్యను, నా ధర్మాన్ని నేను విడిచిపెట్టను, నా భగవంతునికి నేను ద్రోహం చెయ్యలేను అని నిలబడి ఎన్ని కష్టాలకైనా ఓర్చి ఈ దేశ ధర్మాల ఉన్నతి కోసం పాటుపడినటువంటి వ్యక్తులు ఈ దేశంలో అనేక మంది ఉన్నారు. వారు ఉన్నారు అనేటువంటి దానికి సాక్ష్యంగా వారికి మేము వారసులం అని తెలియచేస్తూ ఆ సామాజిక వర్గాలకి, ఆ వ్యక్తులకు, ఆ తాత ముత్తాతలకు నిజమైనటువంటి వారసులుగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా హిందూ బంధువులందరికీ కూడా శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి వరదరాజస్వామి యొక్క కరుణా కటాక్ష కృపా వీక్షణాలు సర్వదా సర్వత్రా ప్రసరించాలని, మీ అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా వెల్లి విరియాలి అని చెప్పి ముందుగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. దయచేసి మాట్లాడవద్దండి. ఫోన్లు మాట్లాడుకోవాలనుకున్న వాళ్ళు బయటికి వెళ్ళి మాట్లాడుకోండి. ఎందుకు అంటే ఈ చుట్టుప్రక్కల నుండి ఎంతమందిని ఆ కార్యక్రమంలో భాగస్వాములమవుతున్నామో మనం ఒక్కసారి ఆలోచించుకోవలసినటువంటి అవసరం ఉంది. ఈ ఒక్క విషయమే కాదు, ఎక్కడి నుండో తుమ్మెద వస్తుంది. కమలంలో ఉన్నటువంటి తేనెని ఆ గ్రోలి పోతూ ఉంటుంది. ఆ కమలంలో ఉన్నటువంటి తేనెను పట్టుకొని వెళ్ళేటువంటి తుమ్మెద ఎన్నో కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తుంది, తీసుకుంటుంది. ఈ కమలం ఏ చెరువులో అయితే ఉందో, ఏ నీటిలో అయితే ఉందో, ఆ కమలం తూడు కిందే తిరిగేటువంటి కప్ప ఆ కమలం తూడు చుట్టూరు తిరుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడ ఏ పురుగు దొరుకుతుందా, ఏ ఈగ దొరుకుతుందా, ఏ దోమ దొరుకుతుందా, ఏమి తిందామా అనే ఆలోచన చేస్తూ ఉంటుంది. ఈ దేశంలో ఈ కమలం తూడుదల కింద ఉండేటువంటి కప్పల లాంటి వ్యక్తులు ఈ దేశంలో పెరిగిపోతూ ఉన్నారు. ఇది ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. మరి ప్రపంచంలో ఏమి జరుగుతుందో కూడా మనం అర్థం చేసుకోవాలి. రేపు ప్రతి ఊరికి మూడు వైపుల నుండి మైకులు మోగుతుంటాయి. వారం రోజుల క్రితమే మొదలై ఉండవచ్చు, ఇంకొక వారం వరకు కొనసాగుతూ ఉంటాయి. మా కేంద్రంలో ఒక చోట నేను కారులో వెళ్తూ ఉంటే రోడ్డు మీద నంబర్లు వేసి ఉన్నారు. 3, 4, 5, 6 ఇలా నంబర్లు వేసి ఆ నంబరు చుట్టూ కూడా సున్నం వేశారు. ఏమిటి ఈ నంబర్లు అని అడిగాను. ఆయన ఎవరో మొయ్యలేక ఏదో పైన వేసినటువంటి ఆ శిలువ మొయ్యలేక ఇక్కడ మొదటిసారి దింపాడు. ఆ రెండవది నంబర్ వేసిన చోట రెండవసారి దింపాడు, మూడవసారి దింపాడు, తీసుకువెళ్ళే లోపల ఇన్ని చోట్ల దింపాడు అని ఈ దేశంలో ప్రచారం చేసుకుంటూ ఉన్నారు.
మత్స్య, కూర్మ, వరాహ, వామన, నారసింహ, పరశురామ, రామ, బలరామ, కృష్ణ ఇత్యాది అనేక అవతారాలలో భగవంతుడు ఈ నేల మీద నడయాడాడు. ఈ నేలని అఖండ భారతాన్ని ఆవల పరికిస్తే భగవంతుడు భూమి మీదకు వచ్చినటువంటి చరిత్ర ఒక్కటంటే ఒక్కటి కనపడదు. ఈ నేల మీద అనేక సందర్భాలలో భగవంతుడు స్వయంగా ఉద్భవించినటువంటి నేల మీద పుట్టినటువంటి మనం ఈ ధర్మం మీద, ఈ సంస్కృతి మీద మనకు సరైనటువంటి అవగాహన లేదు. కానీ ఆఫ్రికా ఖండం గురించి మీరు వినుంటారు. ఆఫ్రికాలో అందరూ నల్లజాతి వారే. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఈ వ్యత్యాసం ఉంది. భారతదేశంలో కులాల మధ్యలో కొట్టుకొని చస్తున్నారయ్యా, అసమానతలు ఉన్నాయి అని ప్రచారం జరుగుతుంది. ఉన్నమాట వాస్తవమే కొంతవరకు. ప్రపంచంలో అసమానతలు లేనటువంటి చోటు లేదు. బరక్ ఒబామా అమెరికా అధ్యక్షుడైతే నల్లజాతి వాళ్ళంతా కూడా పండుగ చేసుకున్నారు. ఎందుకంటే అమెరికాలో ఒక నల్లజాతీయుడు అధ్యక్షుడు కావటం అనేటువంటిది అంత తేలికైనటువంటి విషయం కాదు. అందుకని వాళ్ళు పండగ చేసుకున్నారు. ఆఫ్రికాలో నెల్సన్ మండేలా అనేటువంటి వ్యక్తి తెల్లజాతికి నల్లజాతికి మధ్యలో ఉన్నటువంటి వైరంలో తెల్లజాతి పెత్తనాన్ని ప్రశ్నిస్తూ, నల్లజాతి అణిచివేతని ప్రశ్నిస్తూ ఉద్యమం చేసినటువంటి చరిత్ర ప్రపంచం మొత్తానికి తెలుసు. అటువంటి ఆఫ్రికా దేశాల్లో ఆక్రా అనేటువంటి చోట పుట్టినటువంటి జోసెఫ్ ఓసు అనేటువంటి ఓ వ్యక్తి, క్యాథలిక్ కుటుంబంలో పుట్టినటువంటి ఓ వ్యక్తి, చిన్నతనంలో చర్చిలో పెరిగి, చర్చి పాఠశాలల్లో చదివి, చర్చి పాటలు పాడుతూ బైబిల్ చదువుకొని బాగానే ఉంది. కానీ నా ప్రశ్నలన్నింటికీ దీంట్లో సమాధానం దొరకలేదు. సృష్టిని గురించినటువంటి సమాధానం ఏది కూడా సరైనటువంటి పద్ధతిలో లేదు. ఒక వ్యక్తి ధనవంతుడవుతున్నాడు, ఒక వ్యక్తి దరిద్రుడవుతున్నాడు, ఒక వ్యక్తి తెలివైనటువంటి వాడవుతున్నాడు, ఒక వ్యక్తి తెలివి తక్కువ వాడవుతున్నాడు. ఎందుకు అవుతున్నాడు? ఈ భేదాలు పుట్టుక చేతనే ఎందుకు వస్తూ ఉన్నాయి? వీటికి సమాధానం దొరకలేదు. నేను కేవలం శరీరాన్నేనా? నేను నేను అనేటువంటి ఇది నా కాలు అంటున్నాము, నా కారు అన్నట్లుగా నేను వేరు, నా కారు వేరు, నేను అన్నట్లుగా నేను వేరు, నా కాలు వేరు. నా కాలు వేరైనప్పుడు, నా చేయి వేరైనప్పుడు, నా తల వేరైనప్పుడు నేనెవరు?
ఈ నేను ఏమిటో తెలుసుకోవటం ఎలా అనేటువంటి ఆలోచనతో ఈ ప్రశ్నలన్నింటికీ ఎక్కడ సమాధానం దొరుకుతుందా అంటూ ఆలోచన చేస్తూ ఒంటరిగా కూర్చొని అలా మౌనంగా ఉండేవాడు. ఇంట్లో ఉండేవారు కూడా ఏమిటిరా ఇది అంటే మాట్లాడేవాడు కాదు. ఒక రోజున ఆక్రా నగరంలో వెళుతూ ఉన్నటువంటి ఇస్కాన్ వాళ్ళ యొక్క నగర సంకీర్తన ఇతను చెవిన పడింది. ఏదో ఒక అద్భుతమైనటువంటి అనుభూతి కలిగింది, అవ్యాజమైనటువంటి ఆనందం కలిగింది. లేచి వెళ్ళి ఆ నామ సంకీర్తనలో కలిసి, ఆ బృందంతో కలిసి తాను కూడా భజన చేసుకుంటూ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చుని ఇతను ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పగలిగినటువంటి పుస్తకం ఒకటి ఇస్తాను అని చెప్పి భగవద్గీత తీసి ఇచ్చారు. అంటే ఆ భాషలో తర్జుమా చేసినటువంటి భగవద్గీతని ఒకదాన్ని అందిస్తే రెండవ అధ్యాయం చదవమని చెబితే, రెండో అధ్యాయం చదివిన తర్వాత నైనం చిందంతి శస్త్రాణి నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః ఇత్యాది మాటలన్నీ విన్న తర్వాత నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మస్వరూపాన్ని అనేటువంటి సత్యం తెలుసుకున్న తర్వాత ఆ పుస్తకంలో ముందుకు వెళుతూ ఉన్న తర్వాత అనేకమైనటువంటి ప్రశ్నలకి ఇతనికి సమాధానం దొరికింది. మన ఇంట్లో భగవద్గీత ఉంది అనే వాళ్ళు ఎంతమందో చేతులెత్తండి. చాలా సంతోషం, నా జీవితం ధన్యమైంది. పేరు మార్చుకుని అక్కడ ఒక దేవాలయాన్ని ఏర్పాటు చేశాడు. ఒక దేవాలయం కాదు, ఈ రోజు అతను ఏర్పాటు చేసినటువంటిది ఆఫ్రికా దేశంలో, ఘనా దేశంలో మొదటి దేవాలయాన్ని ఏర్పాటు చేశాడు. ఈ రోజు 57 దేవాలయాల్ని ఏర్పాటు చేశాడు. రోజు కొన్ని వేల మందికి ఫుడ్ ఫర్ లైఫ్, భోజనం లేనటువంటి వారికి నిత్యము అన్నదానం చేస్తూ ఉన్నాడు. ఒక దేవాలయ కేంద్రంలోకి వెళ్తే ఏ చిన్న కార్యక్రమం జరిగినా కనీసము ప్రసాదము, తీర్థప్రసాదాలు ఇచ్చి పంపించేటువంటి సంస్కృతి ఈ దేశంలో ఉంది, ఈ దేవాలయాల్లో కనపడుతుంది. ఈ జీవితంలో మనకి అర్థమవుతుంది.
ప్రపంచ దేశాలకి ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టాలి, పెట్టేదానికే ఈ సమాజం ఉంది అనే ఆలోచనాధారణ కల్పించారు. మా గురుదేవులు చెప్పేవారు, కార్తీక మాసంలో గడ్డ కట్టేటువంటి చలిలో ఓ వ్యక్తి నడిచి వెళ్తూ ఉంటే దారి ప్రక్కన మూలుగుడు వినపడింది. ఎవరా అని చూస్తే ఓ వ్యక్తి పైన చొక్కా లేకుండా, క్రింది సరైనటువంటి ఆచ్ఛాదన లేకుండా ముడుక్కొని వణుకుతూ ఉంటే ఇతని దీనమైనటువంటి స్థితి చూసి ఇతనికి బాధ కలిగి, భగవంతుడా నువ్వున్నావా అని ఆకాశం చూసి అన్నాడట. అంటే ఆకాశవాణి పలికింది, నీకెందుకురా సందేహం వచ్చింది, నేను ఉన్నానా లేదా అనే సందేహం నీకెందుకు వచ్చిందిరా, ఉంటే చూస్తూ ఉంటావా? ఎందుకు చూస్తూ ఉన్నాను కదా, లేదే ఏం చేశావు, నిన్ను పంపించాను కదా, నన్నేం చేయమంటావు? నీ ఒంటి మీద రెండు చొక్కాలున్నాయి, మర్యాదగా పై చొక్కా తీసి వాడికి కప్పు, నీ జేబులో డబ్బులున్నాయి, 10 రూపాయలు ఖర్చు పెట్టి వాడి కడుపు నింపు. ఇది ధర్మం బోధించేటువంటి సత్యం. నీ ఇంట్లో మంచం మీద అమ్మ నీళ్ల కోసం ఆరాటపడుతూ ఉంటే నువ్వు ఇక్కడికి వచ్చి శివయ్యకి అభిషేకం చేస్తే శివుడు పలుకుతాడా? పలుకుతాడా? పలకడు. సాక్షాత్తు పాండురంగడే వస్తే అలా ఇటుక ఇసురు వేసి అలా నిలబడవయ్యా అని నిలబెట్టి తన తల్లి తండ్రికి స్నానం చేయించి సేవ చేసి వారికి భోజనం పెట్టి పరుండబెట్టి వచ్చి ఇప్పుడు చెప్పు ఎందుకోసం వచ్చావు అని భగవంతుణ్ణి అడిగినటువంటి భక్తులు పుట్టినటువంటి నేల ఇది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. తల్లి తండ్రి గురుడు దైవంబులందున తల్లి పూజ ముఖ్యమెల్లరకును. సృష్టికంతరికిని స్త్రీ ప్రధానము కదా. కాళికాంబ హంస కాళికాంబ అన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి నడయాడినటువంటి నేల ఇది. మాదిగ కక్కయ్యని, దూదేకుల సిద్ధయ్యని, గరిమరెడ్డి అచ్చమ్మను, బ్రాహ్మణుడైన అన్నాజయ్యని, క్షత్రియుడైనటువంటి ఆనంద భైరవ యోగిని, సిద్ధవటం నవాబుని, కడప నవాబుని, బనగానపల్లె నవాబుల్ని, మతోన్మాదులైనటువంటి పాలకులని కనువిప్పు కలిగించి ఒక పంక్తిలో కూర్చుండబెట్టి అన్ని కులాలు ఒక్కటే అని చెప్పి కులమతాల జాఢ్యములోన దబించు దీనజనుల సేద దీర్చువాడ, మానవుండె ధరను మాధవుండను వాడ, కాళికాంబ హంస కాళికాంబ అంటూ క్రమము తప్పు వేళ కష్టజీవులపైని కరుణ చూపగలేని కష్టతముడు బట్టబయలులోని బ్రహ్మంబు గనలేడు. భగవంతుణ్ణి చూడాలి అంటే ఆర్తితో ఉన్నవాడికి అన్నం పెట్టాలి, కష్టంలో ఉన్నవాడికి సేవ చేయాలి, ఆశించి వచ్చిన వాడికి నీకు చేతనైనది ఇచ్చి పంపించాలి, దిగులుతో ఉన్నవాడికి నాలుగు మంచి మాటలు చెప్పి ధైర్యం చూపించాలి అని చెప్పినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి నడయాడినటువంటి నేల. ఈ ధర్మాన్ని ఉద్ధరించడం కోసం భగవంతుడు అనేక రూపాలు ఎత్తినటువంటి నేల. మరే సాక్షాత్తు శివుడే వచ్చిన నా గురువుకి నమస్కరించిన తర్వాతే శివుడికి నమస్కరిస్తాను. గురువు కోపిస్తే రక్షించడానికి, శివుడు కోపిస్తే రక్షించడానికి నా గురువు ఉన్నాడు. నా గురుడు కోపిస్తే ఈ ప్రపంచంలో ఎవరూ రక్షించలేరు అని శివుడి చేతనే గురుగీతా శాస్త్రం బోధించినటువంటి నేల ఇది. మానవ సంబంధాలని, కుటుంబ విలువలని, సామాజిక స్పృహని చెప్పినటువంటి నేల మీద ఈ రోజున ప్రక్కవాడి ఇంట్లో ఏమి జరిగితే మనకేమిటి, ఎవడు ఏమైపోతే మనకేమిటి, ఎవడి చావు వాడిది, ఎవడి కర్మ వాడిది, ఎవడు చేసిన కర్మ వాడే అనుభవిస్తాడు. అద్భుతమైనటువంటి నీతులు వల్లిస్తూ ఉంటాం. మన గట్టు దగ్గర ఆ రంగులాలు ప్రక్కవాడు దున్నితే వాడి కర్మ వాడే అనుభవిస్తాడు అని వదిలేయటం లేదే. కనీసం అన్న విషయంలో వదిలిపెట్టడం లేదు, తమ్ముడి విషయంలో వదిలిపెట్టడం లేదు. మన స్కూటర్కి ఎదురు వచ్చి వాడు ప్రక్కకు జరగకపోతే, వాడింటి ముందు వాడు స్కూటర్ పెట్టి మనం వెళ్ళడానికి దారి లేకపోతే వాడే తెలుసుకుంటాడు, వాడు తీసినప్పుడు పోదాంలే అని ప్రశాంతంగా రోడ్డు మీద స్టాండ్ వేసుకుని ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? మరి దేశం విషయంలో లక్షల చదరపు కిలోమీటర్ల నేల పోతే ఏమైపోయింది? పోని వాడి కర్మన వాడే పోతాడు, దేవుడున్నాడు, చూస్తాడు, శిక్షిస్తాడు. నువ్వు దేనికున్నావు? నిన్ను దేనికి పంపించాడు? మీ అమ్మని ఒక మాట పక్కింటి వాడో ఎదురింటి వాడో అంటే నీ అనో నా అనో ఇంకొక పదమో చేర్చి మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? జగన్మాతని, సరస్వతీదేవిని నగ్నంగా ఒక మూర్ఖుడు చిత్రీకరిస్తే మాట్లాడడానికి మనకి నోరు రాకపోతే, ఒకరో ఇద్దరో మాట్లాడితే వాడు చెప్పిన సమాధానం ఏమిటి అంటే, మీలో కళాత్మక దృష్టి లేదు, నేను కళాకారుణ్ణి, చిత్రకారుణ్ణి, నేను దాంట్లో కళను చూస్తున్నాను అన్నాడు. ఆ కళ ఏదో మీ అమ్మ విషయంలో చూడవచ్చు, నీ కూతురు విషయంలో చూడవచ్చు కదా అని సమాజం ప్రశ్నిస్తే ఇటువంటి వాళ్ళు తయారవుతారా? తయారు కారు. చెప్పుల మీద దేవుడి బొమ్మలు, టిష్యూ పేపర్ల మీద దేవుడి బొమ్మలు వేస్తూ ఉంటే వాడి కర్మ వాడిదే. వేల మంది దీక్షలు వేసుకుని వెళ్తారు, శబరిగిరికి వెళ్తారు. అసలు అయ్యప్ప స్వామి దేవాలయాన్ని ధ్వంసం చేసిన కాలం ఉంది. ఇన్ని రోజులు దీక్ష చేసి చెయ్యకూడని పనులన్నీ చేస్తారు. ఆ దేవుడి గురించి మాట్లాడుతూ ఉంటే అవాకులు చెవాకులు పేలుతూ ఉంటే శరణఘోష చెప్పుకుంటూ కొండెక్కేటువంటిది నిజమైనటువంటి భక్తేనా? కాదు. భక్తి అంటే ఏమిటి అంటే యథా వ్రజగోపికానాం, వ్రజగోపికల భక్తే భక్తి. ఎందుకు వ్రజగోపికలది భక్తి అన్నారు అంటే, కృష్ణుడికి తలనొప్పి వస్తే ఏ మందు వాడినా తగ్గల. చివరికి చెప్పారు అక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఎవరిదైనా పాదధూళి తీసి పట్టుగా కట్టి తలక కడితే తలనొప్పి తగ్గుతుంది అంటే, అయ్యా నువ్విస్తావా అమ్మా నువ్విస్తావా అంటే నేనివ్వనంటే నేనివ్వను అన్నారు. ఎందుకని ఇవ్వరు అంటే, మా కాలి ధూళి స్వామికి తగిలితే మాకు నరకం వస్తుంది, మేము నరకంలో పడడానికి సిద్ధంగా లేము అన్నారు. తలనొప్పితో అల్లాడుతున్నటువంటి కృష్ణ పరమాత్మ వ్రజభూమికి వెళ్ళి ఏదైనా గోపికల్ని అడిగిరా అని చెప్పి పంపిస్తే ఉద్ధవుడు వెళ్తే అక్కడ గోపికలంతా కూడా మా కృష్ణయ్య ఎలా ఉన్నాడు అంటే ఏమి చెబుతామమ్మా, తలనొప్పితో అల్లాడిపోతూ ఉన్నాడు అంటే, ఏమి డాక్టర్లు లేరా, వైద్యులు లేరా, వైద్యం అందటం లేదా అంటే అన్నీ ఉన్నాయి కానివ్వండి, వైద్యానికి అవసరమైనటువంటి మందు లేదు. ఏమిటా మందు అంటే కాలి ధూళి కావాలట ఎవరిదైనా అంటే గోపికలంతా మధ్యలో పట్టవేసి అందరి కాళ్ళు ఇదిలించి ఇంత మూటగట్టి తీసుకు వెళ్ళవయ్యా అన్నారు. ఏమమ్మా, ఈ కాలి ధూళి ఆయన తలకి తగిలితే మీరేమవుతారో తెలుసా? మీరు నరకాన పడతారు అన్నాడు. ఒక్క మాట చెప్పు ఉద్ధవా, మా స్వామి తలనొప్పి తగ్గుతుందా? తగ్గుతుంది, కానీ మీకు నరకం వస్తుంది. మేము 100 నరకాలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం, మా స్వామి తలనొప్పి తగ్గితే చాలు.
ఇది భక్తి అంటే. మన ఇల్లు కట్టుకోవటానికి 25 లక్షలు అవుతుంది అంటే 30 లక్షలైతే పొలం తాకట్టు పెట్టో, అప్పు చేసో, బ్యాంకులో ఏదైనా లోను తీసుకునో ఇల్లు కట్టుకుంటాం. కానీ
ఫ్రెండ్స్, లెంత్ ఎక్కువ అవడం వల్ల రెండో పార్ట్కి పెట్టాను. సో సెకండ్ పార్ట్లో అద్భుతమైన ప్రవచనాలు ఉన్నాయి swamiji వారి, విరజానంద స్వాముల వారి అది అద్భుతమైన ప్రవచనాలు, ఇంతకన్నా మంచి ప్రవచనాలు ఉన్నాయి. దయచేసి అది కూడా చూడండి. Please like, share, comment and subscribe. Please support me friends.